Good morning friends. ఈ మధ్య మనం యూట్యూబ్ ఆన్ చేస్తే బెట్టింగ్ యాప్ల గురించి వీటి గురించి ఎక్కువ బాగా జరుగుతుంది ప్రచారం. అంటే వాటిని ఆపించాలని. ఇది దాదాపు ఇది ఎప్పుడో చేయాల్సిన పని అండి. పిల్లలు చాలామంది చనిపోయారు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితం మా బంధువుల కుర్రోడు కూడా ఈ దీనివల్ల బానిసే చనిపోయాడు. ఇంట్లో చెప్పకుండా తల్లిదండ్రులు అరుస్తారని రెండు లక్షల డబ్బులకేమో లేదు వేధింపులు తట్టుకోలేక. ఇదొకటే కాదు, ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లు కావచ్చు, ఆన్లైన్లో లోన్లు కావచ్చు, వాటి వల్ల కూడా తెలియకుండా ఫోన్ టచ్ ఫోన్ చేతిలో ఉంటుంది, తెలియకుండా భర్త అప్పులు చేస్తాడు, భార్య భార్య పేరు మీద పెట్టి తెలియకుండా అలా కూడా చేయపోయారు కొంతమంది. అలా కూడా చేస్తున్నారు చాలామంది. ఇలా తెలియకుండానే చాప కింద నీరులాగా ఈ వ్యసనం అనేది వెళ్ళిపోతుంది. ఇదేంటంటే ఈజీ మనీ సంపాదించాలని, తొందరగా పెద్దవాళ్ళం కావాలని, కష్టపడకుండా బతకాలని. ఈ దీంట్లో బలైపోయేది ఎక్కువ కూడా మధ్యతరగతి యువత యువకులు ఎక్కువ. చా చాలామంది ఇట్నే ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇది ఒక ఒక ఊరు కాదు, మన దేశం మొత్తం మీద జరుగుతున్న వ్యవహారం ఇది. నేను అనేది ఏంటంటే ఇవి ఇంత పూర్తిగా అయ్యేదాకన్నా కూడా ముందుగానే చర్యలు కానీ తీసుకోగలిగినట్లయితే ఎంతో బాగుంటుంది. మన దౌర్భాగ్యం ఏంటంటే పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు వీటి గురించి చెప్పడం వల్ల ఫాలో అయిపోతున్నారు, నమ్ముతారు. ఉదాహరణకు మేము గతంలో అగ్రిగోల్డ్, అది చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు, కట్టకూడదు కట్టకూడదు నేను ఎంతోమందికి చెప్పాను. లాస్ట్లో అందరూ పోతున్నారు కదని చెప్పి నేను కూడా కట్టాను. దానివల్ల కూడా చాలామంది అప్పుడు చనిపోయారు. మాకు లక్ష రూపాయల డబ్బులు రెండు వేల పదకొండు పిల్లల పిల్లలకి అవసరానికి వస్తే కట్టాం. ఇట్లాంటివన్నీ చాలా చాలా ఉంటాయి ప్రైవేట్ కొన్ని కొన్ని. ప్రభుత్వం కొంతమంది సూచించినట్టు పో పోయే కనుక ఫస్ట్లోనే వాటిని కానీ నిలువరించినట్లయితే చాలా కుటుంబాలు పోతాయి. దానివల్ల కూడా చాలామంది చనిపోయారు అప్పుడు, ఎంతోమంది చనిపోయారు. మాలాంటి మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ మోసపోయారు. బ్యాంకులో కన్నా కొంచెం వడ్డీ ఎక్కువ వస్తుందని వేసుకొని. దీన్ని మన మన భారతదేశంలో ఉన్నది ఏంటంటే ఎవడైనా ఏ స్కామ్ అయినా ఏ మోసం చేసినా దానికి బలి అయ్యేది మధ్యతరగతోడే. మధ్యతరగతోడే. బ్యాంకులో ఏదైనా జరిగినా లేకపోతే ఇంకోసారి జరిగినా పూర్తిగా దానికి రియల్ ఎస్టేట్లో ఏదైనా మోసపోయినా ప్లాట్లు కొనుక్కునేదైనా వీడికి ఎవరు సమాధానం చెప్పలేడు. ఎందుకంటే వీడి దగ్గర పోరాడే శక్తి ఉండదు. మధ్యతరగతోడే బలైపోతుంటాడు. నేను చెప్పాను కదా, సామాన్యులకి ఏదైనా జరిగినా అందరు కలిసి యూనిటీగా పోరాడతారు. ధనవంతులకి ఏది జరిగినా డబ్బులతో వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు పెట్టుకొని పోరాడి సాధించుకుంటారు. మధ్యతరగతోడికి డబ్బు పెట్టుకునే శక్తి ఉండదు, వీడికి నలుగురు మనుషులు వచ్చే అవకాశం ఉండదు. అందువల్ల వీళ్ళు ఎక్కువ ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది. మొన్న ఒక ఒక జరిగింది, కీచక టీచర్ అనేదో జరిగింది. అది చెప్పవచ్చో చెప్పకూడదు నాకు తెలియదు. దానివల్ల గొడవ జరిగితే మొత్తం పిల్లల వాళ్ళ యూనిటీ మొత్తం వచ్చేసి దాని గురించి ఫైట్ చేశారు. అంటే నేను చెప్పాను కదా, సాధారణలకైనా ఒక యూనిటీ ఉంటుంది. అంటే దాని గురించి చెప్తా చెప్తున్నా. ఈ రోజుల్లో పిల్లల్ని స్కూల్కి పంపించినా కూడా భద్రత లేదు, ఒక కంట కనిపెట్టండి. టీచర్లు కొద్దిమంది వాళ్ళ మానసిక స్థితి కరెక్ట్గా లేక పిల్లల్ని ఏం చేస్తున్నారు అగాత్యాలు. చదువు చెప్పాల్సిన టీచర్లే. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పండి, సమాజంలో జరిగే వాటి గురించి చెప్తున్నాను నేను.
కొంతమంది యూనిటీగా ఉన్న వాళ్ళు అయితే పోరాటం చేయగలుగుతున్నారు. మధ్యతరగతులు ఏం పోరాటం చేయగలరు చెప్పండి? వాళ్ళకి ఎవరు ఎవరు సపోర్ట్ రాదు. అట్టటి వాళ్ళు చెప్పుకోలేక ఎంతోమంది బాధపడే వాళ్ళు ఉన్నారు. సమాజంలో చాలా మార్పులు రావాలి. మనకి దారి చూపించే వాళ్ళే దారి తప్పితే ఇంకా ఎవరిని అడుగుతాం, ఎవరికి చెప్తాం చెప్పండి? మనం ఏదైనా బాధ కలిగితే మనల్ని మనకి ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళ దగ్గరికి పోయి చెప్పుకుంటాం. అట్లాంటి వాళ్ళే దారి తప్పిస్తే ఇంకా ఎవరికి చెప్పుకోవాలి, ఏం చేస్తారు చెప్పండి? అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. మార్పు మనుషులు అందరిలో రావాలి. మార్పు రావడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ మనం ఏదైనా ఒక సన్నివేశం జరిగినప్పుడు ఏమైందంటే దానికి ముందు కులాలను తీసుకొస్తాం, తర్వాత మతాలను తీసుకొస్తాం. మీ కులంలో జరిగితే ఇటు ఊరుకుంటారా, మా కులంలో జరిగితే కాబట్టి ఇట్లా అన్నారు, ఇట్లా సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. అవన్నీ తీసేసి ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, న్యాయం ధర్మం అనేది ఒకటే ఉండాలి. అలా ఉన్నప్పుడే సమాజం బాగుపడింది, వ్యవస్థ బాగుపడింది. ఈ మన పేపర్లో జరిగే న్యూస్ గురించి చెప్తున్నాను నేను. ఇది ఎక్కడ ఏదో పేపర్లో చదివి చెప్తాను దాని గురించి, ఇట్లాంటి అగాత్యాలు జరుగుతున్నాయి. ఎవరినో ఉద్దేశించి ఎక్కడో జరిగిన వాటి గురించి న్యూస్ వింటా దాని గురించి చెప్తున్నా. ఇలాంటివి జరుగుతున్నాయి. ఈ బెట్టింగ్ యాప్లే కావచ్చు, ఆన్లైన్లో ఈ ఆడతారు, ఏం ఆడతారు, వాడు ఏందో ప్యాకాట్ ఏదో ఆడతారంట, అవన్నీ కూడా ప్రమాదమేనండి. వాటిని నిలువరించగలిగినట్టయితే ఆ ఏట ఏటి ద్వారా వస్తాయి మనకి ఆన్లైన్ ప్రపంచంలో, యూట్యూబ్ ద్వారా యూట్యూబ్ ద్వారా ఇన్స్టాగ్రామ్ ఇంకా ఏవేటేటో వస్తాయి అంటున్నారు కదా.
ఆ యాప్ అనేది లేకుండా చేస్తే. హ్మ్.
అసలు వాళ్ళ ఆ సంస్థలతోటే మాట్లాడి అవి రాకుండా కానీ చేయగలిగితే, ప్రభుత్వాలు సంస్థలతో మాట్లాడి వీటి వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, మాకు మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకుంటే ఇక్కడ వరకు రాకుండా చేసేయాలి, లేకపోతే దేశం మొత్తమే చర్య తీసుకుంటే అక్కడ కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకుంటే అసలు మన దేశంలోకి ఎంటర్ కాకుండా చేయాలి. ఇలాగా చేసినట్టయితే పోయిన ప్రాణం తిరిగి రాదు కదా, పోతే మధ్యతరగతి వాడి ప్రాణమే కదా అనుకుంటే అట్లా వాళ్ళ కుటుంబానికి చేతికి వచ్చిన కొడుకు చచ్చిపోతే ఆ తల్లిదండ్రుల వేదన ఎలా ఉంటుందో చూడండి. అది పో ఏంటంటే వాళ్ళ పిల్లకాయలకి ఏం తెలుసు, సినిమాలో చూపించినట్టుగా ఇట్టేసి అట్లా సంపాదించుకోవచ్చు అని ఆలో ఆలోచనతో వస్తాయి అని ఆలో ఆశతో వాళ్ళు అప్పులు సొప్పులు చేసి అవి కూడా మళ్ళీ ఆన్లైన్లో అప్పులు ఇస్తారంటే ఆధార్ కార్డు పెడితే ఇస్తారని ఏదేదో చెప్తుంటారు.
రూపాయి పెడితే వంద రూపాయలు వస్తుందని ఆశ.
ఈ మెసేజ్లు నాకు కూడా తుక్కు తుక్కు మెసేజెస్ వస్తున్నాయి, నేను డిలీట్ చేసి డిలీట్ చేసేస్తాయి, చూడను కూడా చూడను. ఇట్లా రకరకాల మోసాలతో మనం మోసపూరితమైన సమాజంలో బతుకుతున్నాం. దీనివల్ల చాలామంది వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళే ఈ పనులు చేస్తున్నారు, గొప్ప వాళ్ళు అవుతున్నారు. వాళ్ళు చూపించిన మార్గాన్ని ఆదర్శంగా ఈ మిగతా వాళ్ళు కూడా సరే మనం కూడా ఇట్నే పోవచ్చు కదా అని చెప్పి ఆలోచన చేసి మోసపోయి అప్పులు తీసుకొచ్చి మోసపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి అవుతుంది ఈజీ మనీ కోసం. దీన్ని వీటిని మార్చా వీటిని జనాల్లో కూడా దీంట్లో మార్పు తేవాలి, వీటి గురించి ఎక్కువ ప్రచారం జరగాలి. మనకి బంధువుల్లో ఎవరికొకరికి ఈ విధంగా జరిగే ఉంటుంది. పిల్ల
అదేనే కాదు, క్రెడిట్ కార్డులు కూడక
క్రెడిట్ బ్యాంకులు కార్డులు ఇస్తున్నాయి కదా, అవి తీసుకొని అప్పులు చేయటము, ఆ తర్వాత అవి తీర్చలేక చాలా బాధలు పడటం, డె డెబిట్ కార్డులు, డెబిట్ కార్డు అంటే ఏటీఎం కార్డు కావాలి, అది అదే దానికోసం క్రెడిట్ క్రెడిట్ కార్డు అంటే అప్పు తీసుకునే కార్డు.
హ్మ్. డెబిట్ కార్డులు. ఆ! అదే. అదే. ఆ! వీటి వల్ల ఏందంటే అప్పుడు
మనకేంటంటే చేత్తో డబ్బులు తీసేయాలంటే ఆలోచన చేస్తాం. అదే మనం అట్ట అప్పు తీసుకోవడం అంటే భలే ఉల్లాసంగా ఖర్చు పెడతాం. అదే అప్పు కనపడకుండా కాల్చే నిప్పు, అది ప్రాణాలకే ముప్పు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లల విషయంలో చాలా ఆందోళనగా ఉన్నారు ఈ రోజుల్లో. ఏ మనం ఏ డెబిట్ కార్డులు వాటి వల్ల క్రెడిట్ కార్డా? అయ్యే credit card credit card వాళ్ళు ఎంత అప్పు చేస్తారని భయంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు భయపడతానే ఉన్నారు.
credit card అండి.
ఎందుకంటే వాళ్ళు విలాసాలు అయ్యి అవన్నీ పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత బయట పెడితే ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీస్ దెబ్బతింటున్నాయి. చాలా రకాలుగా బాధలకు అలవాటు పడుతున్నారు ఈజీ మనీగా. యువతని కష్టపడి పనిచేసే విధానం ఏంది? ఉద్యోగం ఉద్యోగం లేకపోతే మళ్ళీ చేతి వృత్తులు ఏదో నేర్చుకొని అలాగనే మలచగలిగినట్టయితే, ఇప్పుడు ఏమైందంటే చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. వాళ్ళకేమో సరైన ఉద్యోగాలు లేవు. లేక ఏదో ఇంటికాడ తల్లిదండ్రులు అరుస్తున్నారు కదా, మనం ఏదైనా ఇట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారమో లేకపోతే ఇట్లాంటి యాప్లు ఏదైనా బెట్టింగ్ యాప్లు బెట్టింగ్ పెట్టి సంపాదించాలనో, లేకపోతే ఏది క్రికెట్ బెట్టింగ్లేనో, లేకపోతే ఇంకేదైనా ఏవో ఉంటాయి కదా ఆన్లైన్ రమ్మీలు గిమ్మీలు మాకు తెలియదు వాటి పేర్లు అసలు. అందరూ అంటుంటే నేను ఇప్పుడు అన్ని యూట్యూబ్లో చూసి చెప్తాను నేను కూడా. అంటే మా బంధువులు మా బంధువుల కుర్రోడు కూడా ఒక కుర్రోడు దీనివల్ల చనిపోయాడు కాబట్టి దాని గురించి చెబుతున్నాను రెండు సంవత్సరాల క్రితం.
అయి కొన్ని యాడ్స్ వస్తాయి గదా!
ఇలా ఇలా జరుగుతున్నాయి కాబట్టి నాకు వీటి గురించి అసలు అవగాహన ఉండదు. నాకు అసలు చిన్నప్పటి నుంచి కూడా ఇట్లాంటి బెట్టింగ్లు అన్నా కానీ అసలు నేను ఈ ఇటు ఇటు వాళ్ళ మా మనుషులు మాట్లాడకుండా వాళ్ళ మధ్యలో కూడా నేను ఉండను. ఎందుకంటే నాకు నచ్చదు. చిన్నప్పుడు తెలియక డైమండ్ డబ్బా ఆట, నల్ల చుక్క ఎర్ర చుక్క అని ఆడతారు చూడు, ఇస్పెట్ ఆసు దాస్ అని తెలియక. నా వయసు అప్పుడు ఎంత పది సంవత్సరాలు అంటే మా పెదనాన్న జుట్టు పెట్టుకొని తీసుకెళ్ళాడు ఆయన కొడుకుని నన్ను ఇద్దరిని. ఆ రోజు అది తప్పు అనిపించింది ఆయన చేసిన ఆయన అంటే ఆయనకు అలవాటు మీద ఆయన కుటుంబం దెబ్బతినిపోయింది. కానీ ఇది మీకు పనికిరాదురా అని చెప్పి ఆయన మమ్మల్ని, ఆయన ఎప్పుడు నన్ను కొట్టడు, అట్టాడు జుట్టు పట్టుకొని తీసుకుపోయాడు తీసుకుపోయాడు ఇంటికి వాళ్ళ మా పెద్దమ్మ వాళ్ళు ఊరిపోతే. మా పెదనాన్న ఆ రోజు ఆయన జుట్టు పట్టుకొని నన్ను తీసుకుపోయినప్పుడు ఎప్పుడు నా మీద చేయి చేసుకుని అతను చేసుకున్నారు. నాకు అది చిన్నప్పుడే మైండ్లో పడిపోయింది, ఇది తప్పు, ఇట్లాంటి డైమండ్ డబ్బాలు అంటే అప్పుడు పావలా పెడితే పావలా వస్తుంది, పావలా ఒక రూపాయి వస్తుంది, కాయరాజా కాయ అనేది అంటారు, కాయరాజా కాయ. అట్టాడి చిన్నప్పుడు ఒక్కసారి చేసిన పొరపాటు ఆయన మన మందలించడం వల్ల ఇంక అప్పటి నుంచి ఇప్పటికి నేను అసలు ఆ పొరపాటును కూడా ఇట్లాంటి జోదాలకు సంబంధించి నేను మాట్లాడతా, నేను ఎన్నో ఎంకరేజ్ చేయను అసలు. అసలు నేను ఎన్నో చాలామంది అన్న అన్నా కూడా నేను ఎన్నో అంటే కష్టపడితే డబ్బులు వస్తుంది అనేది నా సిద్ధాంతం. ఒకరినొకడు మోసం చేసుకుని ఒకరి సొమ్ము ఒకరు లేకుండా ఒకరి కుటుంబాన్ని ఆర్పేసి ఇంకో కుటుంబం, రేపు వీడిని ఆర్పేసి ఇంకొకడు, అట్లా ఉత్పత్తి ఏముంటుంది చెప్పండి. మనం ప పొలంలో గింజలు వేస్తే పంట పండి ధాన్యం వస్తుంది. ఏమి వేయకుండా ఉన్న గింజలు ఇటు అటు మారిస్తే ఏమైతే కొన్ని రోజులకి అయిపోయి అయిపోతాయి. ఉత్పత్తి అనేది ఉండాలి, భూమిలో మొక్క పడాలి, ఉత్పత్తి రావాలి, కష్టపడాలి, పని చేయాలి, చదువుకొని ఉద్యోగం చేయాలి, డబ్బు రావాలి, అలా ఉండాలి. కానీ ఇలా అనవసరమైన వాటి జోలికి పోయి జీవితాన్ని నాశనం చేసుకున్నారు. నేను యూట్యూబ్ ఆన్ చేస్తే ఈ మధ్య వీటి గురించే గలుబవుతుంది. మొత్తానికి ఎందుకు మొదలు పెట్టారేమో కానీ ఇది ఒక మంచి పరిణామమే ఇలా చేయటం. పూర్తిగా అసలు ఇట్లాంటి వాటికి రాకుండా చేయాలి. ఆన్లైన్లో లోన్లు అనేది, ఆధార్ కార్డు మీద లోన్లు అనేది పూర్తిగా ఆపేసిన రోజు యువత బాగుపడుతుంది. అప్పుడు వాళ్ళకి ఏమైందంటే కష్టపడి పని చేసుకోవాలని ఒక ఆలోచన కలిగింది, ఆకలి కలిగింది. ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏంటంటే తెలియకుండా అప్పు చేసి ఒక రెండు మూడు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు రొటేషన్ చేస్తారు. తల్లిదండ్రుల దగ్గర చెప్పారు, తల్లిదండ్రులు చేతులు వేస్తారు, వాళ్ళు అరుస్తారు. అరిసరికి వీళ్ళు ఏ దారి తెలియక వాళ్ళు వాళ్ళ భయ వాళ్ళు పొద్దుగూలు ఫోన్లు చేసి భయపెట్టడం వల్ల ఆత్మహత్యలు చేసుకుని చనిపోవడం జరుగుతుంది. అందుకని వీటికి దూరంగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.